మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన ఖరనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, సోమవారం. సూర్యోదయం 6:52, సూర్యాస్తమయం 6:06. తిథి సప్తమి రాత్రి 8:19 వరకు, నక్షత్రం అశ్విని రాత్రి 2:54 వరకు, varjam రాత్రి 10:23 నుంచి 12:11 వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:51 నుంచి 1:36 వరకు, మరల మధ్యాహ్నం 3:06 నుంచి 3:51 వరకు, అమృతకాలం రాత్రి 6:47 నుంచి 8:35 వరకు, rahukalam సోమవారం కాబట్టి ఉదయం 7:30 నుంచి 9 గంటల వరకు. నేటి విశేషం రధసప్తమి. రధసప్తమి ప్రయుక్తంగా సూర్య స్తోత్రాలు జపించుకోవాలి. ఆ సూర్య స్తోత్రాలలో మనకు రామాయణంలో దొరికేటువంటి ఆదిత్య హృదయం చాలా ప్రసిద్ధమైనది. ఆ ఆదిత్య హృదయాన్ని పారాయణ చేసుకోవటం ద్వారా సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది, విజయాలు సిద్ధిస్తాయి, మోక్షం సిద్ధిస్తుంది. అలాగే ఆర్య అనేటువంటి స్తుతి ఒకటి ఉంది. ఆర్యాస్తుతి అంటే ఆర్యావృత్తాల్లో వ్రాసినటువంటి స్తుతి అనమాట. ఉద్యన్నద్య వివస్వాన్ ఆరోహన్నోత్తరాం దివం దేవ ఇత్యాదిగా కొనసాగుతుంది. ఆ స్తోత్రాన్ని కనుక జపించినట్లయితే చాలా అనారోగ్యాలు తొలగిపోతాయి ఆ సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహం వలన. అలాగే మనకు భవిష్య పురాణంలో ఆదిత్య హృదయం ఒకటి ఉంది. ఆ ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయడం ద్వారా వ్యక్తికి అన్ని రకాల అనారోగ్యాలు తొలగి ఆరోగ్యం సిద్ధిస్తూ మానసిక ఆరోగ్యంతో పాటు మోక్షం కూడా సిద్ధిస్తుంది, ధర్మార్థకామ మోక్షాలు సిద్ధిస్తాయి. ఇలా సూర్యనారాయణమూర్తికి సంబంధించినటువంటి స్తోత్రాలను జపించుకోవడం, ఆరాధించడం మొదలైన వాటి వలన ఎన్నో అనారోగ్యాలను తొలగించుకున్నటువంటి వారు ఎంతమందో ఉన్నారు, ప్రసిద్ధులు కూడా చాలామంది ఉన్నారు. అందువలన ఆ సూర్యనారాయణమూర్తిని ఆరాధించుకోవడానికి ఉత్తమమైన దివసం ఈ రథసప్తమి అన్నమాట. ఈ రోజున అరుణోదయ కాలంలో అంటే సూర్యోదయానికి ముందే గంటన్నర ముందుగా స్నానం చేయాలి. అటు తర్వాత పూజ చేయాలి. అభోజ్య అర్కవ్రతం అని కూడా అంటారు దీన్ని. అంటే ఈరోజు ఏమీ తినకుండా ఉపవాసం ఉండదగినటువంటి రోజు అనమాట. ఆ పాయసం నివేదన చేస్తాం కాబట్టి ప్రసాదం వరకు అది తీసుకోవడం తప్పులేదు, కానీ ఇంక మిగిలినటువంటి పదార్థాలు ఏమీ భుజించకుండా ఉండడం చాలా మంచిది. అలాగే ఈరోజు వైవస్వత మన్వాది కూడా ఉంది. అందువలన పితృదేవతలను ఉద్దేశించి దానాధికం చేయడానికి కూడా ఉత్తమమైనటువంటి రోజు అన్నమాట. అదేవిధంగా ప్రదోష సమయం కూడా ఉంది. అందువలన సాయంకాలపు వేళ ఆ శివుణ్ణి ఆరాధించడానికి కూడా దీన్ని వినియోగించుకోవచ్చు. నేటి ఆణిముత్యం.
విచక్షణతో మాట్లాడడం వాగ్ధాటి కన్నా గొప్పది.